ఈ మధ్య కాలంలో ఫిలిం ఛాంబర్లోనే కాదు, ఇండస్ట్రీలో కూడా ఎక్కువగా చర్చకొచ్చిన సినిమా ఏది అంటే ఈగిల్. ఈ ఒక్క సినిమా కోసం చాలా మంది నిర్మాతలు చాలా సార్లు మాట్లాడుకోవాల్సి వచ్చిందట. చివరికి చెప్పినట్టుగానే సోలో డేట్కి వచ్చేస్తుంది ఈగిల్. మరి రవితేజ కోరుకుంటున్న బ్రేక్ ని ఈ మూవీ అయినా ఇస్తుందా? అసలు ఈగిల్ ప్రమోషన్స్ ఎలా జరుగుతున్నాయి? Have a look.
సంక్రాంతికి రావాల్సిన ఈగిల్ కాస్త నెల రోజులు ఆలస్యంగా ఫిబ్రవరి 9న వచ్చేస్తోంది. రవితేజ హీరోగా నటిస్తున్న ఈ సినిమాకు కార్తీక్ ఘట్టమనేని దర్శకుడు. సూర్య వర్సెస్ సూర్య తర్వాత ఈయన డైరెక్ట్ చేసిన సినిమా ఇది. అనుపమ పరమేశ్వరన్, కావ్య థాపర్ హీరోయిన్లుగా నటిస్తున్నారు. రిలీజ్ డేట్ సమీపిస్తూ ఉండడంతో టీమ్ ప్రమోషన్స్ లో జోరు పెంచేసింది. ఈగల్ రిలీజ్ డేట్ కోసం నిర్మాతల మండలి చిన్న సైజ్ యుద్ధమే చేసింది. ఈ మధ్య కాలంలో ఓ సినిమా కోసం ఇంతగా ఇనిషియేట్ తీసుకున్న సందర్భాలు కూడా చాలా తక్కువ. సంక్రాంతిని త్యాగం చేశాం కాబట్టి తమకు ఆ గౌరవం ఇవ్వాల్సిందే అన్నారు ఈగల్ నిర్మాతలు. ధమాకా, వాల్తేరు వీరయ్య తర్వాత రావణాసుర, టైగర్ నాగేశ్వరరావుతో వరుస ఫ్లాప్లిచ్చారు రవితేజ. దాంతో ఈగల్ ఈయనకు కీలకం. ఫిబ్రవరిలో వస్తున్న సినిమాల్లో big budget movie Eagle. Eagle కోసం ఫిల్మ్ ఛాంబర్ కష్టపడి సోలో డేట్ ఇప్పించారు. దీనికోసం ఊరి పేరు భైరవకోనను వాయిదా వేయించారు. మరి వీటన్నింటినీ రవితేజ సినిమా ఎంతవరకు వాడుకుంటుందా అనేది ఆసక్తికరమే. టీజర్, ట్రైలర్ అయితే ఇంట్రెస్టింగ్ గానే ఉన్నాయి. మరి చూడాలిక ఈగల్ కు సోలో డేట్ ఏమేరా హెల్ప్ అవుతుందనేది ఫిబ్రవరి 9న తేలనుంది.